అందరికీ నమస్తే. ఇక్కడ ఈ మట్టి చూస్తున్నారు కదా, మట్టి మేటలు. ఈ మట్టి ఎందుకు వచ్చిందో మీకు చూపిస్తాను. రోడ్డు మీదకి అసలు ఈ మట్టి ఎందుకు వచ్చిందో మీకు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఈ మట్టి ద్వారానే రోడ్డు ముంపుకు జరగటము, ముం ముంపులోకి లో లోను కావటము, మరియు మనకు నీటి ద్వారా రోడ్డు కప్పబడటం, మొత్తం నీళ్ళు వస్తే ట్రాఫిక్ జామ్ కావటం జరుగుతుంది. ఇది హరణ్వీర్ వనస్థలి ముందు జరుగుతుంది. యాక్చువల్గా ఇక్కడ పక్క నుంచి దారి వేయొచ్చు, ఏది సర్వీస్ రోడ్ లాగా వేసి, అంటే మరీ మనకు డాంబర్ రోడ్ కాదు, మట్టి రోడ్ ద్వారా వెళ్తే చాలా వరకు యాక్సిడెంట్స్ నివారణ చేయొచ్చు. కానీ ఇక్కడేమో ఇది పరిస్థితి, ఇక్కడేమో ఈ పరిస్థితి. చూడండి, మీకు అది ఈ మట్టి ఎక్కడి నుంచి వస్తుందో చూపిస్తాను చూడుతురు. ఈ మట్టి ఎక్కడి నుంచి వస్తుందో మీకు అర్థమవుతుందా? ఇక్కడ పక్కకు మంచి హైవే వేశారు, కానీ ఈ పక్కకు మట్టిలా మట్టి అలా సిమెంట్తో క్లియర్ చేయాల్సింది, మొత్తం వేయాల్సింది మట్టి వదిలిపెట్టేశారు. ఈ మట్టి అంతా కొట్టుకొని అక్కడికి పోతుంది. ఈ మట్టి మొత్తం కొట్టుకుపోతే ఈ రోడ్డు కూడా ఎక్కువ రోజులు ఉండదండి, ఆ విషయం అర్థం. ఇంకా మీకు ఆ డ్రైన్ నాలా అది చూశారు కదా, చెత్త ఎట్లా ఇరుక్కుపోయిందో. దీని ద్వారా వాటర్ క్లాగింగ్ అండ్ మన పుల్లారెడ్డి దగ్గర ముంపు, రోడ్డు చెడిపోవడం జరుగుతోంది. ఇంకా మీకు ఈ మట్టి ఎక్కడి నుంచి వస్తుందో చూద్దురు. ఇక్కడ చెత్త చూశారు కదా, ఈ వాటర్ కొట్టుకొని పోతూ ఉంది. అక్కడ వేసిన చెత్త ద్వారా ఇదంతా పోయి నాలాల్లో జామ్ కావటము, ఇన్ని కోట్ల ప్రాజెక్ట్ కాస్త దుర్వినియోగం కావడం జరుగుతుంది. ఇది సంగతి. దీన్ని ఎంత తొందరగా నివారిస్తే అంత మంచిది. ఇట్లు మీ Kranthi Vardhan. జై హింద్.